ఈ భూమి మీద ప్రతిరోజూ సూర్యుడు ఉదయిస్తాడు. కాని సంవత్సరంలో ఒక్కరోజు మాత్రం సూర్యుడు తన దిశ మార్చుకుంటాడు. ఆ రోజు నుంచి చీకటి వెనక్కి తగ్గుతుంది, వెలుగు ముందుకు వస్తుంది. ఆ రోజు పేరు సంక్రాంతి. కాని ప్రశ్న ఇదే, ఇది నిజంగా పండుగేనా, లేదా మనిషి భవిష్యత్తును కాపాడేందుకు మన పూర్వీకులు వదిలిన ఒక హెచ్చరికనా? గడియారాలు లేని కాలం, క్యాలెండర్లు లేని యుగం. అప్పుడు మనిషికి కాలం ఎలా తెలిసింది? సమాధానం సూర్యుడు. సూర్యుడు ఎక్కడ ఉదయిస్తాడు, ఎక్కడ అస్తమిస్తాడు, ఎంత ఎత్తుకు వెళ్తాడు, అన్నిటినీ మన పూర్వీకులు గమనించారు. సంక్రాంతి రోజు సూర్యుడు దక్షిణాయనం ముగించి ఉత్తరాయణం మొదలు పెడతాడు. ఇది ఖగోళం కాదు, ఇది జీవితం. కాని ఒక ప్రశ్న, ప్రపంచంలో ఎన్నో నాగరికతలు ఉన్నా సూర్యుడి కదలికను జీవితంతో కలిపిన సంస్కృతి ఎందుకు మనదే? ఇది యాదృచ్ఛికమా, లేదా మన సంస్కృతి భవిష్యత్తును ముందే చూసిందా? సంక్రాంతి రైతు పండుగ. కాని అది పంట వచ్చిన ఆనందం మాత్రమే కాదు. విత్తనం వేసిన రోజు నుంచి రైతు భూమిని కాదు, కాలాన్ని నమ్ముతాడు. వాన, ఎండ, చలి అన్నీ పరీక్షలే. పంట చేతికి వచ్చిన రోజు రైతు నవ్వుతాడు, కాని గర్వపడడు. ముందుగా భూమికి కృతజ్ఞత చెబుతాడు. అందుకే సంక్రాంతి ఒక్కరోజు చాలు కదా. అయితే భోగ ఎందుకు? సంక్రాంతి ఎందుకు? కనుమ ఎందుకు? మూడు రోజులు, మూడు అర్థాలు. భోగు మంటలు వెలుగుతాయి. అవి చెత్త కోసం కాదు. అవి పాత బాధలు, పాత అలవాట్లు, పాత భయాలు కాల్చడానికి. మన సంస్కృతి చెప్తుంది, కొత్తదానికి చోటు కావాలంటే పాతదాన్ని వదలాలి. భోగ మనిషిని లోపల మార్చుతుంది. సంక్రాంతి రోజు ఇల్లు కాదు, మనసు శుభ్రం చేస్తాం. ముగ్గులు అందం కోసం కాదు, అవి భూమికి నమస్కారం. తీపి పదార్థాలు నాలుక కోసం కాదు, అవి జీవితానికి ధన్యవాదం. సంక్రాంతి మనిషిని వినయంగా ఉంచుతుంది. కనుమ రోజు పశువులకు పండుగ. ఎందుకంటే రైతు ఒక్కడే పంట పండించడు. ఎద్దు లేకుండా వ్యవసాయం లేదు, ఆవు లేకుండా జీవితం లేదు. మన సంస్కృతి జంతువుని సాధనం చేయలేదు, సహచరంగా చూసింది. ఇదే మన మానవత్వం. ఈరోజు మనం టెక్నాలజీలో ముందున్నాం, కాని ప్రకృతి వెనక్కి పోతోంది. ఇది యాదృచ్ఛికమా, లేదా మనం సంక్రాంతి అర్థాన్ని మర్చిపోయామా? సంక్రాంతి ఒక ఎకోసిస్టమ్ పండుగ. భూమి, నీరు, పశువు, మనిషి అందరూ సమానం. ఎవరూ పైచేయి కాదు, ఎవరూ బానిస కాదు. ఈ సమతుల్యతే మన నాగరికతను నిలబెట్టింది. ఇవాళ మనం ఎక్కువగా తీసుకుంటున్నాం, తక్కువగా తిరిగి ఇస్తున్నాం.
సంక్రాంతి మనకు ఒక్క ప్రశ్న వేస్తుంది: నువ్వు భూమికి ఏం తిరిగా ఇచ్చావు? ఈ ప్రశ్నే ఈ పండుగను శాశ్వతం చేస్తుంది. సంక్రాంతి కేవలం పండుగ కాదు, ఇది కాలాన్ని అర్థం చేసుకున్న ఒక నాగరికత జ్ఞాపకం, వెలుగును ఎంచుకున్న ఒక తత్వం. అందుకే మనం సంక్రాంతిని జరుపుకుంటాం, ఆచారం కోసం కాదు, మనిషిగా మిగలడానికి.